Thandel movie trailer release అయింది. ఎలా ఉందంటారు? దాని మీద మీ ఒపీనియన్ ఏంటి? మీ రివ్యూ ఏంటి?
కొన్ని కొన్ని సినిమాలు ముహూర్తం రోజు నుంచే పెద్ద క్రేజ్ని తెచ్చుకుంటాయి. అంటే కాంబినేషన్స్, పలానా బ్యానర్ సినిమా అంట, పలానా డైరెక్టర్ అంట, లేదా పలానా ఇదంట, పలానా అదంట అని, పలానా హీరో పలానా హీరోయిన్ అని.
ఓకే.
కొన్ని కొన్ని సినిమాలు పోస్టర్ నుంచే, అంటే ఏ టైటిల్ అయితే నువ్వు పెడతావో టైటిల్ నుంచే క్రేజ్ని తెచ్చుకుంటాయి. ఒకటి పెట్టావు తండేల్, ఏంటిది, what is this అని వెతకడం స్టార్ట్ చేస్తారు. కొన్ని కొన్ని సినిమాలు కాంబినేషన్స్, ఈ హీరో ఈ హీరోయిన్ కాంబినేషన్ అనగానే ఓ ఇంట్రెస్ట్ క్రియేట్ అవుతుంది. కొన్ని కొన్ని సినిమాలు ఏదైనా గ్లిమ్స్ నువ్వు రిలీజ్ చేస్తే దాన్ని చూసి అబ్బా భలే తీసాడే అనిపిస్తుంది. కొన్ని కొన్ని సినిమాలు పాటలు రిలీజ్ చేస్తే ఆ పాటని ఓన్ చేసుకొని సినిమా వరకు వెయిట్ చేస్తూ ఉంటారు. అలాంటి రేర్ సినిమా ఉప్పెన, దాని తర్వాత ఇప్పుడు తండేల్. ఎందుకు వీరెండింటిని పోల్చాను అంటే ఉప్పెన కూడా కోస్టల్ బ్యాక్డ్రాప్ నుంచి వచ్చిన సినిమానే, సముద్రం బ్యాక్డ్రౌండ్. ఇది కూడా అంతే.
ఓకే.
ఉప్పెన ఫస్ట్ అప్పుడు ఎప్పుడో కరోనా ముందు ఇష్క్ షిఫాయా సాంగ్ రిలీజ్ చేశాడు. ఇక రేపో మాపో సినిమాని కూడా తీసుకొస్తామనే టైంలో వాళ్ళకి కోవిడ్ అయినా 1.5 ఇయర్ వెయిట్ చేయించినా సరే ఆ పాట సినిమా నిలబెట్టింది. తండేల్కి బుజ్జితల్లి సాంగ్ రిలీజ్ చేశాడు, అందరికి నచ్చేసింది బాగా, అందరూ హైలైట్యూన్లు పెట్టేసుకున్నారు. సో ఇప్పుడు ఈ సినిమా రేపు వస్తున్నాం ఎల్లుండి వస్తున్నాం, మధ్యలో పోస్ట్పోన్ అయిందని తెలిసినా సరే ఎవ్వరూ ఫీల్ అవ్వలేదు. డిసెంబర్లో రిలీజ్ అవుతుంది అనుకున్నారు, ఫిబ్రవరికి పోస్ట్పోన్ అయింది అంతే. అయినా సరే అందరూ వెయిట్ చేశారు.
ఓకే.
నిన్న వీళ్ళు ట్రైలర్ లాంచ్ చేస్తే ఆ ట్రైలర్ చూసిన వాళ్ళందరూ ఆహా అద్భుతం, కోస్టల్ బ్యాక్గ్రౌండ్ సినిమానే కాదు న్యాచురల్గా తీయడం ఒకటి, పైగా పాకిస్తాన్ అంశాన్ని తీసుకురావడం, దేశభక్తి అంశాలు మిళితం చేయడం. చందు మొండేటికి నిజంగా హ్యాట్స్ ఆఫ్.
ఓకే.
సీరియస్లీ ఆయన సినిమాలన్నీ ఇంతే, ఏదో ఒక విషయం ఉంటుంది దాంట్లో, లేకపోతే ఆయన తీయడు. సో ఈ సినిమా ఖచ్చితంగా హిట్. అండ్ దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అయితే అలా ఉన్నాయి, పాటలన్నీ హిట్. నిన్న రిలీజ్ అయిన హైలేసే హైలేసే సాంగ్, అప్పట్లో బుజ్జి తల్లి కానీ అన్ని పాటలు బాగున్నాయి.
ఓకే.
అండ్ మ్యూజిక్ కూడా సినిమా నిలబెట్టింది. ఖచ్చితంగా ఫిబ్రవరి 14th రేపో ఎల్లుండో ఈ వీక్ వస్తుంది అనుకుంటా, 7th అనుకుంటా. I don't know when it release, నాకు తెలియదు. బట్ ఈ సినిమా మాత్రం చూడు, ఈ సంవత్సరం హిట్ అయ్యే అతి తక్కువ సినిమాల్లో టాప్ 5 పొజిషన్లో ఇది కూడా ఉంటుంది 100%.
ఓకే.
అండ్ ఇంకో సంవత్సరం పాటు ఈ సినిమా గురించి మాట్లాడుకుంటారు.
Oh!
అండ్ sai pallavi ఇతని కాంబినేషన్ అంటే మనకి లవ్ స్టోరీ గుర్తొస్తుంది.
Love story.
సారంగదర్యా పాట బాగా హిట్ కదా, దీంట్లో కూడా sai pallavi సోలో పాట ఉంటే బాగుండని చాలామంది అనుకుంటున్నారు. ఉంటే బాగుండు, చూడాలి.
Okay.